మిథున దేవా కోసం తనకి వంట రాకపోయినా అత్తయ్య గారిని అడిగి పర్మిషన్ తీసుకొని యూట్యూబ్లో చూసి మరీ వంట చేసుకొని వెళ్తుంది. కానీ అక్కడికి భాను దేవాకి ఇష్టమైన చేపల కూర వండి తీసుకొని వచ్చి ఉంటుందన్నమాట. అయితే ఇద్దరు గొడవ పెట్టుకుంటారు. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అంటూ మిథున, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అంటూ భాను, నా మొగుడికి నేను భోజనం తీసుకుని వస్తే నువ్వెందుకు వచ్చావని, నా భర్త కోసం నేను భోజనం తీసుకొచ్చానని మిథున, ఇద్దరు ఒకరికొకరు లాక్కుంటూ గొడవ పెట్టుకుంటారు అనమాట. దేవాని ఆపండి ఆపండి, మీరు అసలు ఎవరి కోసం గొడవ పెట్టుకుంటారు అర్థమవుతుందా? ఒక పనికి మాలిన వెధవ కోసం మీరిద్దరు గొడవ పడుతున్నారు, పైగా మీ పొగడ్తలు, ఇక చాలా ఆపండి అని అయితే అంటూ ఉంటాడు అనమాట. రౌడీయిజం ఒక్కటి పక్కన పెడితే దేవా నువ్వు బంగారం తెలుసా అని మిథున, నువ్వు వజ్రం తెలుసా, నువ్వు ఎలా ఉన్నా పనికి మాలినోడైనా పర్లేదు, చెడ్డవాడైనా పర్లేదు, నువ్వు వజ్రం అంటూ భాను ఇద్దరు సరిపోతారనమాట. అయితే ప్లేట్లో పెట్టుకొని ఫస్ట్ మిథున తెచ్చిన భోజనాన్ని టేస్ట్ చేశాడనమాట. ఇదేంటి ఇది ఇలా ఉంది, ఇంత ఉప్పు ఎక్కువ వేసావు అన్నట్టు తిడతాడు. అదేంటి వీడియోలో చూపించిన విధంగానే కరెక్ట్గా వేసానే, ఏంటమ్మా వీడియో చూసి చేసావా, నా బంగారు తల్లి కదా నువ్వు, వీడియోలో చూసిన వంట చేసి నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు, తీ తీ అని పక్కన పడేసాను అనమాట. అయితే భాను, రాజా నేను చేపల కూర వండి తీసుకొచ్చాను, నువ్వు వేసుకుని తిను అని చెప్పి ప్లేట్లో పెడుతుందనమాట. ఒక్క ముద్ద తిని అబ్బా సూపర్ అమృతం లాగుంది భాను అంటూ పొగుడుతాడనమాట. ఆ పొగడతలకి మిథునకి ఒళ్ళు మండిపోతుంది. నువ్వు ఇంటికి రారా నీ పని చెప్తాను అని కళ్ళతోనే సైగలు చేస్తుందనమాట. ఇక భానును పొగిడాడు కదా దేవా, కింద గాల్లోనే ఉంటుందన్నమాట, పైనే పైనే తేలుతూ ఉంటుంది, నా రాజా నన్ను పొగిడాడు అనుకుంటూ. ఇంక చాలు కానీ ఇంక బో నీ వంట రాదు ఏమి రాదు, వీడియోలు చూసి చేసిందంట అంటూ భాను మిథునని కామెంట్ చేస్తుందనమాట. అయితే దేవాని చూస్తూ మిథున నువ్వు వస్తావు కదా ఇంటికి, నీ కాళ్ళు ఇరగ్గొట్టి నేను వండిన వంట నీకు ఎలా నోట్లో తినిపిస్తానో చూడు అని వార్నింగ్ ఇచ్చి వెళ్తే వామ్మో అనంత పని చేస్తుందా ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే దేవా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటుంది మచ్చాకి అన్నట్టు వాళ్ళు కూడా నవ్వుకుంటూ ఉంటారనమాట.